Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని ఎనభై ఏడవ భాగం. ఈసారి రిషి కంటే ముందే అజయ్ గారు రియాక్ట్ అయ్యి సుశీల గారి మీదకి చెయ్యెత్తారు. మొదటిసారి ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం కోపంగా కూడా చూడని అజయ్ గారు తన మీద చెయ్యి ఎత్తడంతో సుశీల గారు ఆశ్చర్యపోయి అన్నయ్యా అని స్లో మోషన్లో అంటూ అజయ్ గారి వైపు చూస్తుంటే, అసలు నువ్వు మనిషివేనా? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఒక పక్క ఇంటిల్లిపాది దుఃఖంలో మునిగి ఉంటే నీ ఇష్టానికి నువ్వు మాట్లాడుతున్నావా? ఎప్పుడు చూడు వసుధారని ఏదో ఒకటి అనటం తప్ప మరో పని ఉండదా నీకు? నీ వల్ల తనకి అన్యాయం జరిగింది కానీ తన వల్ల నీకు అన్యాయం జరిగిందా ఏంటి చెప్పు? ప్రతిసారి తనని మధ్యలోకి లాగుతున్నావు. ఇంకొకసారి మా ఇంటి కోడలి గురించి తప్పుగా మాట్లాడావంటే ఈ ఇంటికి నువ్వు రావటం ఇదే చివరిసారి అవుతుంది సుశీల, గుర్తుంచుకో అని గంభీరంగా అరిచి, నువ్వు ఇదంతా పట్టించుకోకు వసుధార, తన గురించి తెలుసు కదా అని అసహనంగా అన్నారు. అప్పుడు నోరు విప్పాడు రిషి సుశీల గారి వైపు కాల్చేసేలా చూస్తూ, ఇంకా ఎందుకు ఇక్కడ ఉన్నారు? మీరు ఉండాల్సిన సమయం అయిపోయింది. ఇక ఈ ఇంటిని దాటి మీరు వెళ్ళిపోవచ్చు. తిరిగి మా ఇంటి వైపు చూడాల్సిన అవసరం కూడా లేదు అని అంటున్నప్పుడే లోపలికి అడుగుపెట్టారు ధర్మేంద్ర గారు. వర్షిత్ ఇంట్లో ఉండటానికి ఏడుస్తూ ఉంటే బయటికి తీసుకువెళ్ళటం వలన సుశీల గారు ఏడుస్తూ, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను ఒక యువరాణిలా చూసుకొని బయటికి వెళ్తే ఎక్కడ బాధపడతాను అని నా భర్తని ఇల్లరికం తీసుకువచ్చి అన్నీ చూసుకున్న మీరు ఈ క్షణం నాకు పరాయి వాళ్ళు అయిపోయారు, అంతే కదా? పరాయి ఇంటి నుంచి వచ్చిన ఈ అమ్మాయి మీకు ఎక్కువైపోయింది అని ఏడుస్తూ ఉంటే ప్రమీల గారు మొదటిసారి గొంతెత్తి, ఇక ఆపు వదిన, నీ మాటలు పొదుపుగా ఉంటే మా చేతలు కూడా పొదుపుగానే ఉంటాయి. మీరు మితిమీరితే మేము అంతే ప్రవర్తించాల్సి వస్తుంది. అసలు జరిగిన దాంట్లో వసుధార తప్పేముందని ఇలా మాట్లాడుతున్నారు? అత్తయ్య వయసు అయిపోయింది, ఆల్రెడీ ఒకసారి హార్ట్అటాక్ వచ్చింది, మీరు అది మర్చిపోయారా అని కోపంగా అరిచి, నిన్న రాత్రి కూడా అదే హార్ట్ అటాక్తో చనిపోయారని అత్తయ్యని టెస్ట్ చేసిన డాక్టర్ కూడా చెప్పారు. ఇంకేంటి మీ గోల? ప్రస్తుతానికి నా కోడల్ని ఏదో ప్రతిదానికి నా కోడల్ని ఏదో ఒకటి అనటం బాగా అలవాటైపోయింది మీకు అని అన్నారు కోపంగా. అక్కడ జరిగేది ఏది అర్థం కాని ధర్మేంద్ర గారు వసుధార దగ్గరికి రాగానే వసుధార మీదకి వర్షి దూకటంతో వాడిని ఎత్తుకుని చిరాగ్గా మొహం పెట్టింది. ధర్మేంద్ర గారికి ఏం జరిగిందని అడిగితే, చూస్తున్నారుగా సినిమా, అదే జరిగింది డాడీ అని విసుగ్గా ఆయనకి మాత్రమే వినిపించేలా చెప్తే అప్పటికే జై పిడికిలి బిగించుకొని రిషి వైపే చూస్తూ ఉన్నాడు, తను ఏమైనా చెప్తాడేమోనని. మీరు కూడా నా వదినా అని సుశీల గారు ఏడుస్తూ ఉంటే పానీ గారు కోపంగా, మీరు కూడా ఏంటి సుశీల, ఈ ఇల్లు మొత్తం మనకి పూర్తిగా అగెనెస్ట్గా మారిపోయింది. ఈ ఇంట్లో వాళ్ళు మన వాళ్ళు కాదు, అందుకే మనల్ని ఇన్ని మాటలు అంటున్నారు. మనం పడేవాళ్ళం, వాళ్ళు అనేవాళ్ళలా మారిపోయారు. ఇంకా ఇక్కడ ఉండి వీళ్ళ చేత మాటలు పడాలనుకుంటున్నావా? కానీ నేను అనుకోవటం లేదు. వెళ్దాం పదా. ఉన్నంతలో గౌరవంగా బ్రతకచ్చు, కానీ ఇలా మాటలు పడుతూ బ్రతకలేము. ముఖ్యంగా ఆ పరాయి ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్ల కోసం మనల్ని అంటున్నారు అంటే వీళ్ళని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళ వెనకే ఉండి వీళ్ళ కోసం అనుక్షణం చూసిన మనం ఇప్పుడు వీళ్ళకి ఏమీ కాని వాళ్ళం అయిపోయాము అని అన్నారు. మధుర గారు కోపంగా, ఏం మాట్లాడుతున్నారు అన్నయ్య గారు మీరు? సుశీల వదిన మాట్లాడింది మీరు కరెక్ట్ అని అనిపిస్తుందా? మీకు కరెక్ట్ అని అనిపించినా మాకు అనిపించలేదు. చూడండి, తను ఈ ఇంటికి వచ్చాకే ఈ ఇంట్లో కొంచెమైనా సంతోషం వచ్చింది. మీరు తననే మాటలు అంటుంటే మేము ఎలా చూస్తూ ఉండగలం? ఇదంతా కాదు కానీ ఇక బయలుదేరండి అన్నయ్య గారు. ఇక్కడే ఉంటే ఈ మాటలు పెరుగుతూ ఉన్న కొద్దీ బంధుత్వం కూడా తెగిపోయి చుట్టపు చూపులు కూడా కరువైపోతాయి అని అన్నారు. వాళ్ళ మాటలకి మేఘన పానీ గారు పళ్ళు కొరుకుతూ ఉంటే వసుధార విసుగ్గా, మీరు ఉంటే ఉండండి, లేకపోతే లేదు, నా మీద మాట అనాల్సిన అవసరం లేదు అని అంటూ ఉండగానే రిషి కొంచెం గంభీరంగా గొంతు పెద్దది చేసి, ఇంకా ఇక్కడే ఉండి నా చేతుల్లో చస్తారా, ఇక్కడి నుంచి బయటికి పోతారా అని అరిచాడు. దెబ్బకి మేఘన రిషి మొహంలో మారుతున్న భావాలు చూసి భయపడిపోయి, డాడీ వెళ్దాం పదా అని చెప్పి అందరినీ తీసుకుని వెళ్ళిపోగానే రిషి కోపంగా తన రూమ్కి వెళ్ళిపోయాడు.
వెనకే వసుధార కూడా వెళ్ళిపోయాక ధర్మేంద్ర గారు జై దగ్గరికి వచ్చి, ఏం జరిగింది జై అని అడిగితే జై కోపంగా సుశీల గారు అన్న మాటలు చెప్పి, ఆవిడ కొంచెం కూడా బుద్ధి లేదు నాన్న, చూసారా వసుని ఎన్ని మాటలందో, ఆవిడ మాటలు వీళ్ళు వీళ్ళ పొజిషన్లో ఉండింటే ఈరోజు అందరూ మన వసుని తప్పు పట్టి ఉండేవాళ్ళు, ఇంకా మంచిదైంది వీళ్ళు మారటం అని అన్నాడు. అది నిజమే అని ధర్మేంద్ర గారు ఒక నిట్టూర్పు విడిచి అజయ్ గారి వైపు చూస్తూ, రేపు చిన్న కర్మ అయిపోయాక మేము మా ఇంటికి వెళ్ళిపోతామండి, ఇక ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు అని అన్నారు. అసహనంగా సోఫాలో కూర్చున్న అజయ్ గారు టక్కున పైకి లేచి, ఏం జరిగింది బావగారు, మీకు ఇక్కడ ఏమైనా లోటుపాట్లు అనిపించాయా? ఏమైనా తక్కువైతే చెప్పండి, మేము సరిచేస్తాము. అంతేకాని ఇప్పుడు వెళ్ళిపోతామనటం ఏం బాగోలేదు బావగారు. మీరు ఇక నుంచి ఇక్కడే ఉందామని కదా వచ్చింది అని అంటుంటే ధర్మేంద్ర గారు ఆయన వైపు ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తూ, నిజం చెప్పాలంటే నాకు ఇక్కడ ఉండటం ఏమాత్రం ఇష్టం లేదు. ఎవరు మాత్రం వాళ్ళ గుర్తింపుని వదిలేసి పరాయి ఇంట్లో ఉండటానికి ఇష్టపడతారు చెప్పండి? ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా నాకు మాత్రం ఇష్టం లేదండి. నేను కేవలం నా కూతురు మనవడు సేఫ్టీ కోసం ఇక్కడి వరకు వచ్చాను, నా కొడుకు కోడల్ని తీసుకొని. ఇక మీరందరూ మారిపోయారని నమ్ముతున్నాను కాబట్టే వెళ్ళాలనుకుంటున్నాను. ఎక్కువ రోజులు కూతురు అత్తింట్లో ఉండి పరువు పోగొట్టుకోలేము కదండి అని అన్నారు. బావగారు మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని అంటే, లేదండి నిజం ఆలోచిస్తున్నాను. మీలో మీరు ఎవరు ఏమనకపోయినా బయట వాళ్ళు అనుకుంటారు. వాళ్ళకి నేను ఛాన్స్ ఇవ్వాలనుకోవట్లేదు. అందరి దృష్టిలో నాతో పాటు నా కూతురుని కొడుకుని కూడా తక్కువ చేయాలని అనుకోవటం లేదు. మేము రిషితో చెప్పి రేపు సాయంత్రం చిన్న కర్మ అయిపోయాక వెళ్ళిపోతాం అని చెప్పి రిషితో మాట్లాడటానికి రూమ్లోకి వెళ్ళిన ఆయనకి రిషి కోపంగా వసుధార మీద అరుస్తూ ఉండటం కనిపించి చిరునవ్వు నవ్వారు. ఇక్కడ రిషి రూమ్లోకి రాగానే వెనకే వచ్చిన వసుధార చేతిలో వర్షిత్ను కిందకి దించి, వెళ్ళి ఆడుకోనానా అని బొమ్మలు ఉన్న వైపు పంపించి వసుధార వైపు సీరియస్గా చూస్తూ, వాళ్ళు నిన్ను అన్నన్ని మాటలు అంటుంటే నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు వసు? నీకు చెప్పాను కదా వాళ్ళు నిన్ను ఒక్క మాట అన్నా నేను చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతానని అని అరిచాడు.
రిషి కోపాన్ని చూసి వసుధార నవ్వుతూ, నాకంటే ముందుగా నువ్వు, మావయ్య గారు, అత్తయ్య గారు అందరూ నాకు సపోర్ట్గా నిలబడ్డారు కదా రిషి, ఇక ఎందుకు ఇక నేనెందుకు మాట్లాడటం చెప్పు, అనవసరం కదా, వదిలే రిషి అని అంది. ఏంటి వదిలేసేది? వాళ్ళన్న మాటలను తేలిగ్గా తీసుకుంటున్నావా? నాకైతే వాళ్ళని చంపేయాలనిపిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువగా రియాక్ట్ కాలేక సైలెంట్గా ఉన్నాను, కానీ నాకు ఛాన్స్ వచ్చిందంటే నిన్ను అంత బాధ పెట్టిన వాళ్ళని ఊరికే వదలను అని కోపంగా అంటూ ఉన్నప్పుడే లోపలికి వచ్చారు ధర్మేంద్ర గారు. ఆయన్ని చూడటమే రిషి మాట్లాడటం ఆపితే, లోపలికి రా నాన్న అంటూ పిలిచింది వసుధార. ధర్మేంద్ర గారు లోపలికి వచ్చి సోఫాలో కూర్చోగానే రిషి ఆయన పక్కనే కూర్చొని సైలెంట్గా ఉంటే, ఈ సమయంలో ఇలా మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ రిషి, ఇక మేము మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము అని అన్నారు. అప్పుడే అంజలి జై లోపలికి వచ్చారు. ఆయన మాటలకి రిషి ఆశ్చర్యపోయి, ఏమైంది మావయ్య, ఇక్కడ ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అన్నారా అని అడిగితే, లేదు రిషి, ఎవరు ఏమనలేదు, కానీ ఈ ఇంటికి నన్ను అంజలిని తీసుకువచ్చింది మీ వాళ్ళు వర్షిత్ని వసుధారని ఏమైనా చేస్తారేమోనని, ఏమైనా అంటారేమోనని. కానీ ఇక్కడ అందరూ మారిపోయి వసుధారకి పూర్తిగా సపోర్టర్స్గా ఉన్నారు. ఇక మేము ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు కదా రిషి, నేను ముందుగానే చెప్పాను నాకు ఇక్కడికి రావటం ఇష్టం లేదని, నీ బలవంతం మీద వచ్చాను. ఇన్ని రోజులు ఉండటమే చాలా ఎక్కువ రిషి, ఇక మేము వెళ్తాము అని అనగానే రిషి వసుధార వైపు చూపు తిప్పగా, ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే గౌరవం రిషి, కాదని ఇక్కడే ఉండిపోతే డాడీని చులకనగా చూసేవాళ్ళు ఎక్కువ అవుతారు అని అనగానే రిషి జై వైపు చూస్తే, నేను కూడా నాన్న వాళ్ళతో వెళ్ళాలనుకుంటున్నాను బావా అని అన్నాడు. మీ ఇష్టం, వెళ్ళండి, నేను మిమ్మల్ని కాదనలేను అని అన్నాడు రిషి. అప్పుడే లోపలికి వచ్చారు పాలిపోయిన మొహాలతో రాఖీ, ప్రయూష, ప్రమోదులు. Next update promo. గట్టిగా నవ్వుతున్న పానీ వైపు వసుధార అయోమయంగా చూస్తూ ఉంటే, నీకొక నిజం చెప్పనా వసుధార? చెప్పకుండా ఉండలేకపోతున్నాను విను. గాయత్రీదేవికి గుండెపోటు రావటానికి కారణం ఎవరో తెలుసా అని కళ్ళెగరేస్తూ అడిగారు పానీ గారు. Thank you for listening and please like, share, comment and subscribe.